జై శ్రీరామ్. గంగా తరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. అన్ని కష్టాలకు మూలం పాప ఫలితం. పూర్వజన్మలలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో ఈ జన్మలో మనకు ఆ ఫలితం ఇవ్వటం ప్రారంభం అవుతుందన్నమాట. అప్పుడు కష్టాలు వస్తాయి. కర్మఫలం ఖచ్చితంగా ఎవరైనా అనుభవించవలసిందే. మరి ఆ పాప ఫలితాన్ని భస్మం చేసుకోవచ్చు, మరి తొలగించుకోవచ్చు. ఏ విధంగా? కాశీ అనేటటువంటి రెండు అక్షరాల నామాన్ని స్మరిస్తూ ఉండడం చేత, కాశీని స్మరిస్తూ ఉండడం చేత మనం ఆ పని చేస్తున్నాం. మనం అదృష్టవంతులం. మనము పూర్వజన్మలలో చేసినటువంటి పాపరాశిని మొత్తం కూడా కాశీని స్మరిస్తూ భస్మం చేసుకుంటున్నాం. అది మన అదృష్టం. ఎంతో అదృష్టం ఉండాలండి. ఇప్పుడు అందరూ వింటున్నారా? కాశీ గురించి వీడియో పంపిస్తున్నాను, అందరూ వినలేరు, కొంతమంది మాత్రమే అదృష్టవంతులు వింటారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా అదే చెప్తారు. భగవద్గీత అందరూ చదవలేరు, కొంతమంది చదవగలుగుతారు. కొంతమందిలో చదివిన కొంతమందిలో కూడా కొంతమందికి మాత్రమే అది అర్థం అవుతుంది. ఆ చదివిన వాళ్లలో కొద్దిమంది మాత్రమే దాన్ని ఆచరిస్తారు. అలా ఆచరించిన వాళ్లలో కూడా కొద్దిమంది మాత్రమే ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తారు. అలాగే ఎంతో మంది కాశీ గురించి వీడియోలు పంపించడం జరుగుతోంది. అందరి చేతి చాలా మంది చేతుల్లోకి వెళతాయి, కానీ కొంతమంది మాత్రమే చూడగలుగుతారు, కొంతమంది మాత్రమే భక్తితో వింటారు, కొంతమంది మాత్రమే కాశీ కాశీ అని ఆ స్మరణ ప్రారంభిస్తారు, సాధన చేసి ఆ పాపరాశిని భస్మం చేసుకుంటారు. కాబట్టి మనము నిన్న కొన్ని అద్భుతమైన విషయాలు కాశీ గురించి తెలుసుకున్నాము. ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాము. 30వ తారీఖు ఉగాది రోజు భక్తుల గోత్రనామాలు విశ్వనాథుడి ఆలయంలో చదివి 9 దేవతలకు, 9 స్వయంభూ దేవతలకు, మహాశక్తివంతమైన దేవతలకు పూజలు చేయడం జరుగుతోంది. ఆ 9 దేవతలు ఎవరెవరు అనేటటువంటి విషయాన్ని భక్తితో విందాం. ఇవన్నీ మీకు తెలిసిన దేవతలే, కొత్త దేవతలేం కాదు. వాళ్ళని స్మరించడం విశేషం. ఈ రూపకంగా మళ్ళీ ఒకసారి మన చెవులలో ఆ దేవతల పేర్లు పడతాయి, వాళ్ళను స్మరిద్దాం. ఇక మొట్టమొదటి స్వామివారు ఢుంఢి గణపతి. విశ్వనాథుడి ఆలయంలో భక్తుల గోత్రాలు చదివి ఢుంఢి గణపతి దగ్గరికి వచ్చి ఢుంఢి గణపతిని పూజించడం జరుగుతుంది. మొత్తం కాశీలో, కాశీ ఎంత విశేషం అంటే కేవలం మనుషులకే కాదు, దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రం కాశీ. అందుకే కాశీకి ఇంకొక పేరు ఆనందవనం.
కాశీ, వారాణసి, అవిముక్త క్షేత్రం, ఆనందవనం, మహాశ్మశానం, బెనారస్, ఇలా అద్భుతమైనటువంటి పేర్లు కాశీకి ఉన్నాయి ఎన్నో. ఇక మొత్తం బ్రహ్మాది దేవతలందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది కాశీ. అందుకే ఆనందవనమని ఇంకొక పేరు కాశీకి. ఈ విధంగా 33 కోట్ల మంది దేవతలు కూడా కాశీలో వెలిశారు. అయితే ఒకానొక సందర్భంలో విశ్వనాథుడి సహితంగా అందరూ దేవతలందరూ కూడా కాశీని వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు అందరూ బాధపడుతూ ఉంటే, విశ్వనాథుడు బాధపడుతూ ఉంటే చూడలేక దేవతలందరూ వచ్చి దివోదాస్ అనే చక్రవర్తి మనస్సుని మార్చేటందుకు ప్రయత్నిస్తారు. మారకపోవటం చేత అక్కడే ఉండిపోతారు, ఆనందవనంలోనే, ఆ కాశీలోనే ఉండిపోతూ వస్తారు. దేవతలందరూ వెళ్తున్నారు, మళ్ళీ రావట్లేదు, ఏం జరిగిందో తెలియదు, ఏం చేయాలి? అప్పుడు ఢుండి గణపతిని పంపించారు. ఢుండి గణపతి వెళ్తారు. వెళ్ళి అద్భుతమైనటువంటి జ్ఞానంతో, మేధస్సుతో ఆ యొక్క దివోదాస్ చక్రవర్తి మనస్సుని మార్చి మళ్ళీ కాశీ విశ్వనాథుణ్ణి కాశీకి తీసుకొస్తాడనమాట ఢుండి గణపతి. అటువంటి ఢుండి గణపతిని మనము ఉగాది రోజు పూజించబోతున్నాము. ఇక రెండవ స్వామి విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడు, 9వ జ్యోతిర్లింగం, 33 కోట్ల మంది దేవతలు పూజించేటటువంటి మహామహిమాన్వితమైనటువంటి శివలింగం కాశీ విశ్వనాథలింగం. మధ్యాహ్నం 11:30కి విశ్వనాథుడికి అభిషేకించినటువంటి తీర్థము మరియు 12:15కి స్వామికి నివేదించినటువంటి ప్రసాదం పెడతారు కాశీలో విశ్వనాథుడి ఆలయంలో. రాత్రి 9:15కి విశ్వనాథుడి ప్రసాదం పెడతారు. అది స్వీకరించడం చేత మనకుండేటటువంటి సమస్త కష్టాలు తొలగిపోతాయి, అన్ని సమస్యలు తీరిపోతాయి, మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి మహామహిమాన్వితమైన విశ్వనాథుడి ప్రసాదాన్ని వీలైనప్పుడు కాశీకి వెళ్ళి వీలు చేసుకుని వెళ్ళి మరీ స్వీకరించండి. ఇక విశ్వనాథలింగానికి, గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేయడం జరుగుతోంది, ఉగాది రోజు చేస్తున్నాను. ఇక కాశీ విశాలాక్షి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి, మహామహిమాన్వితమైనటువంటి శక్తిపీఠం. ముందర ఆదిశంకరులు ప్రతిష్ఠించారు. వెనకాతల అమ్మవారు స్వయంభూ విశాలాక్షి అమ్మవారు వెనకాతలు ఉంటుంది. కొంచెం ఇలా పక్కకు వెళ్ళి ఆ తల్లిని దర్శించాలి. అటువంటి మహాశక్తి స్వరూపిణికి కుంకుమార్చన మరియు శ్రీచక్రానికి, ఆ అమ్మవారి ముందర ఒక అద్భుతమైనటువంటి శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్రానికి చక్కగా భక్తుల గోత్రనామాలతో కుంకుమార్చన చేయడం జరుగుతోంది. ఇక పిపీలికాది బ్రహ్మపర్యంతం అందరికీ కూడా జ్ఞాన వైరాగ్యాల్ని, అనుగ్రహించేటటువంటి చల్లని తల్లి, ఆకలి బాధను తీర్చేటటువంటి తల్లి అయినటువంటి అన్నపూర్ణాదేవికి, విశ్వనాథుడి యొక్క స్వరూపమే అన్నపూర్ణాదేవి అని చెప్తారు పెద్దలు. అటువంటి అన్నపూర్ణాదేవికి గర్భాలయంలోకి వెళ్ళి చక్కగా పుష్పాలతో పూజించి కుంకుమార్చన పాదాలకి, అమ్మవారి పాదాలకు కుంకుమార్చన భక్తుల గోత్రనామాలతో చేయడం జరుగుతోంది. ఇక ఢుంఢి గణపతి, విశ్వనాథుడు, విశాలాక్షి, అన్నపూర్ణాదేవి. ఇక కాలభైరవ స్వామి మనతో ఇన్ని పూజలు చేయిస్తున్నాడు మహానుభావుడు. ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే కాశీకి వెళ్ళగలుగుతాము. కాశీలో పూజలు నేను చేయగలుగుతాను, మీరు మీ గోత్రనామాలతో చేయించుకోగలుగుతారు. కాశీ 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 అనేటటువంటి మహామహిమాన్వితమైన నామాన్ని కాలభైరవుడు అనుగ్రహం చేతనే వినగలుగుతారు. కాబట్టి అటువంటి కాలభైరవ స్వామికి నిన్న నేను మీకు తెలియజేశాను కదా, వారాణస్యాం భైరవో దేవో సంసార భయనాశనం అనేక జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి కాలభైరవాయ నమః. స్వామిని స్మరించడం చేతనే అనేక జన్మలలో చేసినటువంటి పాపరాశి దగ్ధమైపోతుంది. అటువంటి కాలభైరవ స్వామికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు, మన కొత్త సంవత్సరాది, చాలా ఆనందంగా ఉంది నాకు. కొత్త సంవత్సరాది ఉగాది రోజు పూజ చేస్తున్నాను కాలభైరవ స్వామికి. ఇక దండపాణి చాలా విశేషం. విశ్వనాథుడి యొక్క మహాభక్తుడు దండపాణి. గేట్ నెంబర్ 4 దగ్గర ఉంటాడు. దండపాణి ఆలయం ఉంది, చాలా విశేషమైనటువంటిది. ఆ దండపాణికి ఉగాది రోజు చక్కగా పూజ చేయడం జరుగుతోంది. ఇక బిందుమాధవుడు విష్ణుమూర్తి పంచగంగా ఘాట్, మొత్తం 5 గంగా నదులు ఒక్క దగ్గర కలుస్తాయి పంచగంగా ఘాట్ అని. ఆ ఘాట్లో స్నానం చేసి బిందుమాధవుని దర్శించడం చేత అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అటువంటి బిందుమాధవ స్వామిని భక్తితో భక్తుల గోత్రనామాలతో తులసీ దళార్చన చేయడం జరుగుతోంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కూడా చేయడం జరుగుతోంది. స్వామివారి ముందు అద్భుతమైనటువంటి సాలగ్రామాలు ఉంటాయి. ఆ సాలగ్రామాలకు కూడా తులసి దళాలతో పూజ చేయడం జరుగుతోంది. ఇక గంగమ్మ తల్లి మనము ఉత్తరవాహినిగా ప్రవహిస్తోంది. మనం విశ్వనాథుణ్ణి సేవించాలంటే గంగా స్నానం చేయాలి. అప్పుడే ఆ స్వామిని సేవించే అదృష్టాన్ని ఆ గంగమ్మ తల్లి మనకు అనుగ్రహిస్తుంది. మన పాపరాశి భస్మం కావాలి. స్వామిని తాకాలంటే ఎంతో పుణ్యఫలం ఉండాలి. గంగమ్మ తల్లిని స్మరిస్తూ ఉండాలి, స్నానం చేస్తూ ఉండాలి. అటువంటి గంగమ్మ తల్లికి హారతి ఇవ్వటం విశేషం. కాబట్టి చక్కగా పూజ చేసి గంగ హారతి భక్తుల గోత్రనామాలతో గంగా నదికి హారతి ఇవ్వటం జరుగుతోంది. ఇక మనకి ఇంకొక అద్భుతమైనటువంటి స్వామివారు ఎవరంటే అమ్మవారు, వారాహి అమ్మవారు. భూమి లోపల ఉంటుంది తల్లి. రాత్రంతా కూడా కాశీని రక్షిస్తూ ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటల నుండి 8 గంటల వరకు భక్తులకు దర్శనమిచ్చి పూజలు అందుకొని 8 గంటల నుంచి విశ్రాంతి తీసుకుంటుంది తల్లి. ఆలయాన్ని మూసేస్తారు, ఉదయం 8 నుంచి మూసేస్తారు. మళ్ళీ తర్వాత రోజు ఉదయం 4 గంటలకే అమ్మవారి దర్శనం ఉంటుంది. కాబట్టి ఉగాది రోజు మహాశక్తి స్వరూపిణి అయినటువంటి వారాహి అమ్మవారికి భక్తుల గోత్రనామాలతో కుంకుమార్చన చేయడం జరుగుతోంది, పుష్పాలతో పూజించడం జరుగుతోంది. పైనుంచే తల్లిని సేవించాలి. ఒక రంధ్రంలో నుంచి అమ్మవారి పాదపద్మాలు కనిపిస్తుంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఒక రంధ్రంలో నుంచి అమ్మవారి ముఖము శిరస్సు కనిపిస్తుంది. చక్కగా పైనుంచే తల్లికి పుష్పాలు సమర్పించి కుంకుమతో పూజించడం జరుగుతుంది. కిందకి ఎవరు వెళ్ళకూడదు, కేవలం అక్కడ పూజారి తప్పించి ఎవరు కూడా వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళకూడదు. ఈ విధంగా ఢుంఢి గణపతి, విశ్వనాథ స్వామి, విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి, కాలభైరవ స్వామి, దండపాణి, బిందు మాధవుడు, గంగమ్మ తల్లి, వారాహి అమ్మవారు. ఈ విధంగా 9 మహాశక్తి స్వరూపులైనటువంటి స్వయంభూ దేవతలకు భక్తుల గోత్రనామాలతో ఉగాది రోజు పూజ చేయడం జరుగుతోంది. మొత్తం కాశీలో 33 కోట్ల మంది దేవతలు వెలిశారు. వాళ్ళందరినీ దర్శించాలంటే మనకి ఒక జన్మ సరిపోదు. ప్రతిరోజు దర్శిస్తూ ఉన్నా కూడా ఒక జన్మ సరిపోదు. అందరూ స్వయంభూ దేవతలే, అందరూ విశేషమే. ఎవరిని దర్శించినా విశేషమే. మృత్యుంజయ స్వామి విశేషం, ఇక బిందుమాధవుడు విశేషం, ఇక ఆత్మవీరేశ్వర స్వామి సంతానం అవ్వని వాళ్ళు ఆత్మవీరేశ్వర స్వామిని సేవించడం చాలా విశేషం, సంతాన ప్రాప్తి కలుగుతుంది. మేమిద్దరం దంపతులము ఆత్మవీరేశ్వర స్వామిని సేవించాకే మాకు సంతాన ప్రాప్తి కలిగింది. ఇక తిల్భాండేశ్వర స్వామి ప్రతిరోజు నుగ్గు గింజంత పెరుగుతూ ఉంటారు స్వామి, తిల్భాండేశ్వర స్వామి విశేషం. ఇక కేదారేశ్వరుడు, కేదార్ఘాట్లో కేదారేశ్వరుడు త్రిశూలం మీద ఈ విధంగా ప్రకాశిస్తుంది. ఓంకార ఖండం, మధ్యలో విశ్వనాథ ఖండం, చివరన కేదార ఖండం ఉంటుంది. ఆ కేదార ఖండం చాలా విశేషమైంది. ఆ కేదార ఖండంలోని కేదారనాథ స్వామివారు 15 కళలతో ప్రకాశిస్తూ భక్తులందరినీ ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఉంటాడు. కేదార్నాథ్లో ఒక కళతో మాత్రమే ఉంటాడట. అటువంటి మహామహిమాన్వితమైన కేదార్నాథ స్వామి, కేదారేశ్వర స్వామి అంటారు. కేదార గౌరీ, గౌరీ అమ్మవారు కూడా ఉంటుంది. ఇలా ఎంతో మంది దేవతలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు, దశమహావిద్యలు, అష్టభైరవులు, ఇలా ఒక నవగ్రహాలు, అందరూ ఉన్నారు కాశీలో. అద్భుతం. కాశీ ఒక అద్భుతమైనటువంటి ఆనందవనం. మనకు ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది, అది విశేషం కాశీ. అందుకే అనేక మంది మహానుభావులు, కాశీ గురించి తెలిసిన మహానుభావులు, కాశీ ఖండం చదివిన వాళ్ళు కాశీకి వెళ్ళిపోవాలి, కాశీకి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కూడా కొంతమంది. అక్కడే కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే మోక్షం కలుగుతుంది. కాశీలో ఉండి ఉండాలనుకోవాలి ఎక్కువ శాతం. ఎందుకోసం అంటే నుగ్గు గింజంత పుణ్యకార్యం చేస్తే కొండంత ఫలితం వస్తుంది. ఒక్కసారి హరహర మహాదేవ కాశీ విశ్వనాథ అంటే కోటి సార్లు జపం చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఒక్కసారి కనకధారా స్తోత్రం చదివితే కోటి సార్లు కనకధారా స్తోత్రం చేసిన ఫలితం. కాలభైరవ అష్టకం ఒకసారి పారాయణ చేస్తే కోటి సార్లు పారాయణ చేసిన ఫలితం. వీలైనప్పుడల్లా కాశీకి వెళ్ళిపోయి ఈ అష్టకాల్ని లేదా నామాల్ని జపిస్తూ ఉండాలి. అప్పుడు మనకు కొన్ని కోట్ల జపం చేసిన ఫలితం అవుతుంది, మంత్రసిద్ధి అవుతుంది. ఆ భగవన్ నామం మనకు సిద్ధిస్తుంది. అప్పుడు మనం వచ్చేసి ప్రతిరోజు కూడా యథాశక్తిగా కాశీని స్మరిస్తూ జపం చేస్తూ ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కూర్చొని ఒక 11 సార్లు జపం చేస్తే చాలు, ఆ ఆపద తొలగిపోతుంది. అలా మనం జపం చేసి పెట్టుకోవాలి, మంత్రసిద్ధి చేసి పెట్టుకోవాలి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈరోజు 9 దేవతల్ని మనం అద్భుతంగా స్మరించాము, వాళ్ళ అనుగ్రహాల్ని పొందాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, కాశీలో ఉగాది రోజు మీ గోత్రనామాలతో ఈ 9 దేవతలకు పూజలు చేయించుకోవాలి అని అనుకునే భక్తులు 9347713779 ఈ నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి. కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు 9 హోమాల గురించి, ఉగాది రోజు చేసేటటువంటి 9 హోమాలు ఏమిటో, వాటి వివరణ ఏమిటో చక్కని శ్లోకాల్ని తెలియజేస్తూ మీకు అందరికీ కూడా విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగే విధంగా తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.